తిరుమల ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వాడారు అనేటువంటి వివాదానికి సంబంధించి చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఒకటి గుర్తు చేయాలి. అదేంటంటే, ఎప్పుడో జులైలో ఈ రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు వెయిట్ చేశారు, కావాలనే చేశారా, ఉద్దేశాలేంటి అని చెప్పి కొంతమంది ప్రశ్నించారు. నిజానికి దీన్ని ఒక పెద్ద గొడవ చేయాలని చెప్పి ప్రభుత్వం బహుశా అనుకోలేదు. ఎందుకంటే జులైలోనే ఈ రిపోర్ట్లు వచ్చినప్పుడు టీటీడీ ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి మాట్లాడారు. అయితే ఎక్కువ మంది అప్పుడు ఫాలో అయ్యి ఉండరు. అంతేకాదు, ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు. ఆ ప్రెస్ నోట్ ఇప్పటికీ కూడా టీటీడీ వెబ్సైట్లో ఉన్నది. Stern action against suppliers on low quality ghee అనేది హెడ్లైన్. డేట్ ఏమిటి? ఇరవై రెండు జులై ఇరవై ఇరవై నాలుగు. ఇందులో క్లియర్గా ఏం రాశారంటే, ఈ అన్నప్రసాదాలకు సంబంధించి, లడ్డూ క్వాలిటీకి సంబంధించి భక్తుల నుంచి చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మేము దీన్ని క్వాలిటీ పెంచడానికి కృషి చేస్తున్నాము. ఇందుకోసం అని చెప్పి మేము నెయ్యి శాంపుల్స్ని National Accreditation Board for Testing and Calibration ల్యాబొరేటరీస్కి పంపించాము. వాళ్ళు కనుగొన్న విషయం ఏంటంటే, టీటీడీకి మొత్తం ఐదుగురు సప్లయర్స్ ఆవు నెయ్యి సరఫరా చేస్తే అందులో ఒక సప్లయర్ సరఫరా చేసినటువంటి ఆవు నెయ్యిలో కల్తీ ఉన్నది అనే విషయాన్ని కనుగొన్నారు. ప్రమాణాలకు తగ్గట్టుగా ఆవు నెయ్యి లేదు అని చెప్పి వారు రిపోర్ట్ ఇచ్చారు. అంతేకాదు, అడల్ట్రేటెడ్ ఘీ సప్లై చేశారు అని కూడా చెప్పారు. కల్తీ నెయ్యిని సప్లై చేశారు వాళ్ళు, ప్రమాణాలను పాటించలేదు అని చెప్పారు. ఆ కంపెనీ పేరు చెప్పలేదు, ఇంతకుముందు చెప్పినట్టు ఏఆర్ డైరీ ఫుడ్స్. వారికి షోకాజ్ నోటీస్ ఇచ్చాము, అంతేకాదు వాళ్ళని బ్లాక్ లిస్ట్ కూడా చేశాము అని ఉన్నది ఇందులో. అయితే ఇందులో మళ్ళీ ఒక చిన్న ప్రశ్న కొంతమంది లేవనెత్తారు. ఏమిటంటే, దీని డేట్ ఎప్పుడు ఉన్నది? ఇరవై రెండు జులై ఇరవై ఇరవై నాలుగు. మరి ఆ రిపోర్ట్స్లో డేట్ చాలా వరకు ఇరవై మూడో తేదీన వచ్చినట్టుగా ఉన్నాయి కదా. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, అది కూడా శ్యామలరావు గారు చెప్పారు. ముందు యాక్చువల్గా Reports వచ్చినాయి, కానీ అవి చాలా టెక్నికల్గా ఉంటాయి, ఏం అర్థం కాదు అవి చూస్తే మనకి. చాలా రకరకాల పారామీటర్స్లో ఎట్లా ఉండాలి ఎట్లా ఉండాలో చెప్పారు. ఆ పారామీటర్స్ ఏమిటో, స్టాండర్డ్ ఏమిటో ఎవరికి తెలియదు, అర్థం కావు కూడా అవన్నీ టెక్నికల్ పదాలు. సో అందువల్ల వీళ్ళు ఏం చేశారంటే, ఎన్డీడీబీ వారిని అడిగారు, కొంచెం మీరు ఇంటర్ప్రిట్ చేసేవ్వండి మాకు అర్థం కావడానికి సులభంగా అంటే. వాళ్ళు ఎనెక్షర్స్ ఇచ్చారు ప్రతిదానికి, ప్రతి రిపోర్ట్కి ఒక ఎనెక్షర్ ఇచ్చారు. ఆ నాలుగింటిలో మూడు ఎనెక్షర్స్ అటాచ్ చేసి ఉన్నాయి. ఫస్ట్ దానికైతే లేదు. నేను ఇప్పుడు ఈ వీడియో కింద పెట్టినటువంటి అటాచ్మెంట్స్లో మీరు చూస్తే ఆ ఎనెక్షర్స్ మూడు కూడా అందులో చాలా స్పష్టంగా వివరంగా ఉంటుంది, కొంచెం ఈజీగా అర్థం చేసుకోవడానికి ఉంటుంది. బీఫ్ టాలో ఉంది, ఫిష్ ఆయిల్ ఉంది, యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి రాసింది అందులోనే క్లియర్గా. కాబట్టి పై వాటిని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే ఇందులో ఫారిన్ ఫ్యాట్ ఎలిమెంట్స్ ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు, సింపుల్గా అర్థం కావడానికి. సో ముందే వాళ్ళకి సమాచారం ఉంది. కాకపోతే ఈ ఫారిన్ ఫ్యాట్కి సంబంధించి ఇది యానిమల్ కొవ్వు, ఇది చేప నూనె ఇట్లాంటి విషయాలు తెలియదు వీళ్ళకి. అందువల్ల అందులో ఇవన్నీ ఏమి రాయకుండా సింపుల్గా అడల్ట్రేటెడ్ ఘీ, కల్తీ నెయ్యి అని కనిపెట్టారు అని రాశారు అంతే. అది ఇక్కడ వివరణ. ఇవన్నీ ఇప్పుడు అల్లరైంది కాబట్టి అందరూ ఇప్పుడేదో ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు, ఎప్పుడో జూలైలో జరిగితే అలాంటి మాటలు మాట్లాడుతున్నారు. దీన్ని అల్లరి చేయాలని, గొడవ చేయాలని అనుకోవాలా, అనుకోకుండా ఆయన కూటమి మీటింగ్లో చెప్పడం వల్ల ఇది గొడవ అయింది. యాక్చువల్గా జూలైలోనే దీని గురించి ఈవో మాట్లాడారు.